వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరులోని మేధా డిఫెన్స్ అకాడమీలో National Highway Authority of India Mydukur police వారి సౌజన్యంతో ట్రక్కు డ్రైవర్లకు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ విచ్చేశారు. ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఆయన పోలీసు అధికారులతో కలిసి ప్రారంభించారు. కంటి వైద్య నిపుణులు డ్రైవర్లకు ఉచితంగా కంటి పరీక్షలు చేసి అవసరమైన వారికి కంటి అద్దాలను పంపిణీ చేశారు. ట్రక్కు డ్రైవర్లకు అందిస్తున్న వైద్య సేవలను డీఎస్పీ అడిగి తెలుసుకున్నారు. డ్రైవర్లందరికీ కంటి చూపు బాగుంటేనే డ్రైవింగ్ బాగా చేయగలుగుతారని డీఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో C I Ramanareddy, S I Venkataramana, police సిబ్బంది, National Highway Authority of India project head Madan Mohan, route manager Nareshwar Reddy, toll సిబ్బంది పాల్గొన్నారు.
ఇంకోటి ఏంటంటే ఎక్కువ దేని మీద ఇది అవుతుందంటే ముందు గ్లాసెస్ సరిగా లేదంటే గ్లాస్ కొంచెం లేకపోతే జనరల్గా అంటే యాక్చువల్ మనం కూడా డ్రైవ్ చేస్తుంటాం కదా, ఎంత క్లియర్ ఉన్నా కూడా మామూలు ఆ గ్లాస్ ఓవర్ పీరియడ్ ఆఫ్ ఎక్కువ టైం అయ్యేసరికి ఇట్లా రౌండ్స్ ఫామ్ అవుతాయి. డస్ట్ ఎక్కువ అయ్యేసరికి మర్చిపోకపోయినా కూడా ఆ గ్లాసెస్ మీద ఇట్లా రౌండ్ రౌండ్స్ రౌండ్స్ ఫామ్ అవుతాయి. అప్పుడు కూడా రౌండ్స్ రౌండ్స్ ఫామ్ అయినప్పుడు ఎక్కువ డిస్టెన్స్ అనేది కనపడదు, ఎంత లైటింగ్ ఉన్నా కూడా.
షార్ట్ సైట్ డిస్టెన్స్ మంచిగా ఉండాలా, క్లియర్గా ఉండాలా. రీడింగ్ అంత పెద్ద అవసరం లేదు ఎందుకంటే చదవడం రాయడం అన్నటువంటిది ఉండవు మనకంటే. ఓకే, వాడు చదువుకున్నవాడు అయితే అందరూ కూడా చాలా మంది ఉంటారు, వెళ్ళండి, వాళ్ళకి ఇబ్బంది లేదు. వాళ్ళకి మెయిన్ మనం ప్రొవైడ్ చేయగలిగేది షార్ట్ డిస్టెన్స్ చేసినామంటే ఇంకా అది వెళ్ళండి. వాళ్ళకి ఫ్యూచర్లో యాక్సిడెంట్స్ అన్నటువంటిది మనకు కంట్రోల్ కావడానికి విజిబిలిటీ బాగుంటుంది కాబట్టి వాళ్ళు ఇదిగా ఉంటారు.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు kids wear pi up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, V R C centre, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.